హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించిన పెళ్లి మంటలు మొదటి భాగం. ఆ రోజు ఆదివారం. రాత్రి ఎనిమిది గంటల వరకు స్నేహితులతో గడిపి ఇంటికి వచ్చాడు మల్లికార్జున్. అతడు గడపలో అడుగు పెడుతుండగానే తల్లి యశోదమ్మ చెప్పింది. పరమేశం మామయ్య వచ్చారురా, లలితత్త కూడా వచ్చింది. ఇద్దరూ కలిసి వచ్చారంటే ఏదో విశేషం ఉండాలి. మల్లికార్జున్ కుర్చీలో కూర్చుని బూట్లు విప్పుకోసాగాడు. సరిగ్గా ఊహించావురా, త్రిపురని నీకిద్దామని వచ్చారు. త్రిపురనా? నిన్నగాక మొన్న పుట్టిన ఆ పిల్లనా? ఆ పిల్ల బారసాల వేడుక కూడా నాకింకా జ్ఞాపకముంది. అతడు విస్మయం వ్యక్తం చేశాడు. ఇంకా ఉయ్యాల్లోనే నోట్లో వేలేసుకు చీకుతుందనుకున్నావా? దానికిప్పుడు ఎన్నేళ్ళో తెలుసా? పది వెళ్ళబోతున్నాయి. ఒకటి రెండేళ్లలో ఈడేరుతుందని, ఈడేరక ముందే పెళ్లి చేసి కన్యాదాన ఫలం దక్కించుకోవాలని వాళ్ళ తాపత్రయం. ఏమిటో ప్రపంచమంతా మారినా మామయ్య వాళ్ళు మాత్రం మారరు. వాళ్ళ సంగతి వదిలేయ్. బొత్తిగా అంత చిన్నపిల్లని ఇరవై రెండేళ్ల వాడిని ఎలా చేసుకుంటానమ్మా? పన్నెండేళ్లు ఒక వ్యత్యాసమా మల్లిక్? మీ నాన్నగారికి నాకు పదిహేడేళ్ల తేడా. మా తరం పెళ్లిళ్ళన్నీ ఇంచుమించుగా ఇలాగే జరిగాయి. అందుకే మీ తరం వాళ్ళలో బోడెమ్మలెక్కువ. ఇలా మాట్లాడితే ఇంకేం చెప్పను? కానీ మగాడి కంటే ఆడది తొందరగా మగ్గిపోతుందిరా. ముఖ్యంగా కాన్పుల వల్ల, చాకరీ వల్ల. అందుకే ముప్పై ఏళ్ల మగాడికి మూడేళ్ల పిల్ల అన్నట్లుగా చేసేవాళ్ళు. నీ చదువు పూర్తయ్యేసరికి నాలుగేళ్లు పడుతోంది. ఈ నాలుగేళ్లలో త్రిపుర ఈడేరు కాపురానికి వస్తోంది. చిన్నపిల్ల అని సాకు మాత్రం చెప్పొద్దు. నాలుగేళ్ల తర్వాత చూసావంటే నీ కళ్ళు చెదిరిపోయేంత అందగత్తెగా, సౌష్ఠవంగా కనిపిస్తోంది. ముఖ్యంగా మా అన్నయ్య కూతురు కాదనకురా. నాలుగేళ్ల తర్వాతే ఈ పెళ్లి ప్రస్తావన తెస్తే బావుంటుంది కదమ్మా. పిల్లకు పదేళ్ళొచ్చాయని అప్పుడే అన్నయ్యకు నిద్ర పట్టడం లేదటరా. ఇంతవరకు ఆ ఇంట ఏ ఆడపిల్ల ఈడురాక పెళ్లి చేయడం జరగలేదు. త్రిపురని వాళ్ళు ఎక్కువ రోజులు ఉంచారు. మనం కాదంటే వాళ్ళు వేరే సంబంధం చూసుకొని ఈ సంవత్సరం పెళ్లి చేసేస్తారట. కొన్నాళ్ళయ్యాక చూద్దాంలే అమ్మా. కొన్నాళ్ళయ్యాక చూసేందుకు ఏమీ ఉండదురా. ఏ సంగతి ఇప్పుడే చెప్పాలి. అన్నయ్యకు ఒక్కతే ఆడపిల్ల. కావలసిన వాళ్ళకి ఇచ్చుకోవాలని ఆయన తాపత్రయం. మనం కాదంటే చాలా బాధపడతాడు. పుట్టింటి పసుపు కుంకుమకు ఆశపడేదాన్ని దేనికి ఆశపడకపోయినా అన్నయ్య మనసు నొప్పించి మళ్ళీ ఆ ఇంట అడుగు పెట్టలేనురా. చాలా మెత్తగా సంకెళ్ళు వేస్తున్నావమ్మా. మల్లిక్ ఇబ్బందిగా చూశాడు. వయసు తక్కువని తప్ప మరో సాకు కనిపించలేదు. మల్లిక్ తల్లి దానికి తగు సమాధానం చెబుతూనే ఉంది. మీ ఇష్టం అమ్మా అనక తప్పలేదతడికి. తల్లి కొడుకుల మధ్య ఈ సంభాషణ పూర్తి అయ్యే వరకు గుమ్మం అవతల నిశ్శబ్దంగా నిలబడిన పరమేశ్వర శాస్త్రి అల్లుడు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే రంగప్రవేశం చేశాడు. ఆయన వెనుక ఆయన సతీమణి. బాగున్నావా అల్లుడు? ఆ, మీరు బాగున్నారా మామయ్య? బాగున్నామయ్యా.
ఇరవై రెండు సంవత్సరాలకే నిండు యవ్వనవంతుడై స్ఫురద్రూపిగా హుందాగా కనిపిస్తున్న అతడిని తృప్తిగా చూస్తూ, నిన్ను చూసి మూడేళ్లయింది. ఈ మూడేళ్లలో గుర్తుపట్టలేనంతగా మారిపోయావయ్యా అంది లలితమ్మ. చిరునవ్వుతో అలాగే అత్తయ్య అన్నాడు మల్లిక్. మల్లిక్కు అదే నెలలో త్రిపుర సుందరితో వివాహం నిశ్చయమైంది. మల్లిక్ ఫ్రెండ్స్ తక్కువేం లేరు. పెళ్లికి పదిహేను ఇరవై మంది దాకా వచ్చారు. అందరికీ ఒకటే ఆశ్చర్యం, మల్లిక్ అంత చిన్నపిల్లను ఎలా పెళ్లాడుతున్నాడు అని. విడిదింట్లో దిగి పెళ్లికి ముందే పెళ్లి కూతుర్ని చూస్తామని పట్టుబట్టారు వాళ్ళు. మల్లిక్కి పిన్ని వరుసైన ఒక ఆవిడను పెళ్లి ఇంటికి పంపి పర్మిషన్ తెప్పించుకున్నాడు. స్నేహ బృందాన్ని వెంటబెట్టుకు బయలుదేరాడు. చారిచాప మీద జారిపోతున్న పట్టుచీరను సవరించుకోలేక సతమతమవుతున్న త్రిపురను అందరూ జాలిగా చూశారు. పాపం, ఇంత చిన్నకు పెళ్ళేమిటి అని. సుందర్ అనే యువకుడి కళ్ళతో మాత్రం ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టుగా సంభ్రమం తదేకంగా చూస్తున్న అతడి భుజాన్ని పొడిచాడు మల్లిక్. అలా చూస్తున్నావేమిటి? ఆమెను ఆరేళ్ల తర్వాత ఊహించుకుంటుంటే ఒక అద్భుత సౌందర్యరాశి సాక్షాత్కరమిస్తోంది. అందమైన భార్యను పొందడం ఒక అదృష్టమే అయితే నీకంటే అదృష్టవంతుడు లేడంటాను. స్నేహితులందరిలోకి సుందర్ అతి సన్నిహితుడు మల్లిక్కు. మల్లిక్తో పాటు మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. కలవాళ్లకు ఒక్కగానొక అబ్బాయి. మంచి భావకుడు. బొమ్మలు గీస్తుంటాడు. సితారు మీటుతూ అతడు పాటలు పాడుతుంటే స్నేహితులు తన్మయులై వింటుంటారు. అందాన్ని ఆర్తిగా వెతుకుతూ ఉంటాయి అతడి కళ్ళు. మరో స్నేహితుడు అన్నాడు, బొత్తిగా చిన్నపిల్ల. ఈ పెళ్లికి ఎలా అంగీకరించావో అర్థం కావడం లేదు. అమ్మాయి నీ చేతికి అందడానికి ఐదేళ్లు వెయిట్ చేయాలి నువ్వు. సతిగల బ్రహ్మచారివి ఈ రోజు నుండి. నాకిష్టం లేదు. మా అమ్మ బలవంతం ఇది. నాకు బయట సంబంధం చూడడం ఇష్టం లేదు ఆమెకు. అన్నగారికి ఉన్న ఒక్కగానొక కూతురు తన కోడలు కావాలని ఆవిడ పట్టుదల. పిల్ల పెద్ద మనిషి అయితే కన్యాదాన ఫలం దక్కదని వాళ్ళ పట్టుదల ముందు తలవంచక తప్పలేదు. ఆశయాలు, ఆదర్శాలు అంటూ ఎప్పుడూ గొప్పగా లెక్చర్లు ఇస్తూ ఉంటావు. అసలు దగ్గరికి వచ్చేసరికి అంతా వట్టిదే మరో స్నేహితుడు ఎత్తిపొడిచాడు. మల్లిక్ ముఖం బాగా ఎర్రబడింది. ఆమె నాకంటే చిన్నదనేగా మీరనడం. ఐదారు సంవత్సరం తర్వాత మీరీ మాట అనలేరు. అప్పుడే విచ్చుకుంటున్న మొగ్గ మీద గండు తుమ్మెద దాడి చేసినట్టుగా ఉంటుంది. నీ వయసులో సగం కూడా లేని పిల్లను చేసుకోవడం నాకు మాత్రం చాలా అమానుషం అనిపిస్తుంది. స్నేహితులంతా చాలా అసహజంగా, అమానుషంగా భావిస్తున్న ఈ విషయం పెద్దవాళ్ల దృష్టిలో చాలా మామూలు విషయం. ఎందుకంటే పూర్వపు వివాహాలన్నీ ఇంతకంటే ఎక్కువ తేడాతోనే జరిగేవట. అమ్మ చెప్పినట్టుగా మగవాళ్ళకంటే ఆడవాళ్ళు ముందుగా యవ్వనం కోల్పోవడమే అందుకు కారణమనిపిస్తుంది. తన వయసులో సగం కూడా లేని పిల్లను చేసుకోవడం స్నేహితుల దృష్టిలో అనాగరికంగా కనిపించడంతో ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నానా? చేసుకున్నా స్నేహితులని ఎందుకు పిలిచానా అని పశ్చాత్తాపపడసాగాడు మల్లిక్. మల్లిక్ బాధతో గాని, స్నేహితుల విమర్శలతో కానీ సంబంధం లేకుండా పెళ్లి జరిగిపోయింది.
Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో.
మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.